మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ప్రజలకు సురక్షిత మంచినీరు కూడా కరువైంది. కలుషిత నీరు ప్రాణాల్ని తోడేస్తోంది. గుంటూరులో కలుషిత నీరు తాగి ముగ్గురు చనిపోయిన ఘటన మరవకముందే విజయవాడలో కలుషిత నీరు కాటేసింది. మొగల్రాజపురం పడమట వీధిలో నగరపాలక సంస్థ సరఫరా చేసిన నీరు తాగి డయేరియాతో ఒక పురుషుడు, ఇద్దరు మహిళలు మొత్తంగా ముగ్గురు మృతి చెందడం తీవ్ర విషాదాన్ని నింపుతోంది. రెండు మూడు రోజుల వ్యవధిలోనే వీరు చనిపోయారు. కలుషిత నీటి కారణంగానే వాంతులు, విరోచనాలతోటి ముగ్గురు మృతి చెందారని స్థానికులు ఆరోపిస్తున్నారు. మొగల్రాజపురంలో వల్లూరు దుర్గారావు అనే వ్యక్తి కలుషితమైన నీళ్లు తాగి సోమవారం చనిపోయారు. మరో ఇరవై ఐదు మంది వరకు అస్వస్థతకు గురయ్యారు. చికిత్స పొందుతున్న వారిలో మరో ఇద్దరు మహిళలు కూడా చనిపోయినట్లు తెలుస్తోంది. దీంతో అధికారులు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ముప్పై పడకలతో స్పెషల్ వార్డుని ఏర్పాటు చేశారు. నగరపాలక సంస్థ సరఫరా చేసిన నీటిని తాగవద్దని సూచిస్తున్నారు. అలాగే వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మొగల్రాజపురంలో నీటిని పరీక్షకు పంపిన అధికారులు రిపోర్టు వచ్చిన తర్వాతే అసలు నిజం తెలుస్తుందని చెప్పారు. అయితే మొగల్రాజపురం వాసులు మాత్రం అధికారుల నిర్లక్ష్యమే దీనికి కారణమని ఆరోపిస్తున్నారు. దుర్గారావుతో పాటు మరో ఇద్దరి మృతికి కలుషిత నీరే కారణమని ఆరోపిస్తున్నారు. అధికారులు మాత్రం ఆ మరణాలను నిర్ధారించలేదు. వల్లూరి దుర్గారావు మృతిపై కలుషిత నీటి ప్రభావం ఉండవచ్చని చెబుతున్నారు. అస్వస్థతకు గురైన వారు హాస్పిటల్లో కోలుకుంటున్నారని డీఎంహెచ్ఓ సుహాసిని తెలిపారు.
ఈ ఏరియా అంతా కూడా గిరిపురం యూపీఎస్సీ కింద వస్తుందండి. సో అక్కడ నుంచి డాక్టర్ గారు, అక్కడ నుంచి ఏఎన్ఎంలు మాకు ఈ ఏరియాలో డైరియా కేసులు ఉన్నాయి, కొంచెం వాంతులు విరోచనాలు కూడా కేసెస్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే మేము ఇక్కడికి టీం కూడా, ఎపిడమాలజికల్ టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వెంటనే ముందు సర్వే చేసి ఆ సర్వేలో ఇళ్ళ మా ఇళ్లలో ఎంతమంది ఉన్నారు, పక్కన ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు అని కూడా చూసుకొని వెంటనే ఇక్కడ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మాతో పాటు విఎంసీ కమిషనర్ గారి వైపు నుంచి కూడా వాళ్ళ టీం కూడా రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు ఒక రెండు వారాల నుంచి నీళ్లు కొంచెం మడ్డిగా వస్తున్నాయి మాకు అని చెప్పడం జరిగినందువల్ల విఎంసీ తరపున వాళ్ళు కూడా వాటర్ శాంపుల్స్ అన్నీ కూడా వెంటనే పంపించడం జరిగిందండి ఇక్కడ నేను ఈవినింగ్. ఆ తర్వాత ఒక ఇద్దరు ఇక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో, ఒకళ్ళిద్దరేమో గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు నిన్న ఇన్ఫర్మేషన్ అందింది ఉన్నారని. సో వాళ్ళని కూడా మేము కనుక్కున్నప్పుడు అక్కడికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా స్టేబుల్గా ఉండడం జరిగింది. సో ఆ తర్వాత ఇక్కడ నైట్ అంతా కూడా ఇంకొక షిఫ్ట్ వైజ్గా మేమందరినీ కూడా డాక్టర్స్ని ఇక్కడ టీం వేసి, అలానే టీము సూపర్వైజర్ టీము, అట్లనే ఆశాలు ఏఎన్ఎంలు కూడా ఇక్కడ ఉండి రాత్రి కూడా ఇక్కడ ఏదన్నా అయితే కూడా ఒకవేళ మోషన్స్ అయినా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ట్రీట్మెంట్ విధంగా కూడా మనం ఇక్కడ సౌకర్యం.
సౌకర్యాలన్నీ కూడా అమర్చడం జరిగిందండి.
మరోవైపు నగరంలో కలుషిత నీరు సరఫరా ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై వేటు పడింది. ఆరుగురు వీఎంసీ అధికారులను సస్పెండ్ చేయగా మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇదిలా ఉండగా స్థానికంగా ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేయడంతో పాటు కలుషిత నీటిని పరీక్షించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. పైప్ లైన్లలో వచ్చిన నీటిని తాగవద్దని అధికారులు సూచించారు. కాగా వాటర్ ట్యాంకర్ల ద్వారా తాగునీటిని అధికారులు సరఫరా చేస్తున్నారు. పాతకాలం నాటి పాడైపోయిన పైపు లైన్లను మార్చకపోవడంతో లీకేజ్ కారణంగా నీరు కలుషితమైందని విజయవాడ మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. నీరు రంగు మారుతుంది, మురుగునీరు తాగునీటిలో కలిసి సరఫరా అవుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంతోనే ఇద్దరు మృతి చెందారని విపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఏది ఏమైనా తాగే నీరు ప్రాణాలు తీయడం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.